సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ జరగబోయే టీటీడీ ఎంప్లాయీస్ బ్యాంక్ ఎన్నికల్లో తమ అభ్యర్థులు పూజారి రత్నప్రభాకర్, నైనార్ పద్మాకర్, పట్నం దయాకర్లను అఖండ మెజారిటీతో గెలిపించాలని T T D staff and workers united front నేతలు గోల్కొండ వెంకటేష్, కాటా గుణశేఖర్లు పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ, గతంలో తాము బ్యాంకు అభివృద్ధికి కృషి చేశామని, ఈ నెల పంతొమ్మిదితో తమ కాలపరిమితి ముగుస్తుందన్నారు. తాము బ్యాంకు అభివృద్ధికి ఎంతగానో కృషి చేశామన్నారు. కానీ తమ చైర్మన్ హేమలత బ్యాంకును ఇష్టారాజ్యంగా తమ సొంతానికి వాడుకున్నారని ఆరోపించారు. ఎలాంటి ఆగడాలకు అడ్డుకట్ట వేయాలంటే తమ యునైటెడ్ ఫ్రంట్ నాయకులు తాము తెలిపిన ముగ్గురిని గెలిపించాలని కోరారు.
ఉద్యోగస్తులు మాకేదైతే బాధ్యతను అప్పచెప్పారో ఆ బాధ్యతని మేము సక్రమంగా ఈ ఐదు సంవత్సరాలు నిర్వహించాం. ఇంకొక నెలలో మా కాలపరిమితి కూడా ముగియనున్నది. ఈ సందర్భంగా మా ఆర్గనైజేషన్గా అంతకుముందు ఎంప్లాయీస్ ఎలక్షన్స్లో గెలిపించారు మమ్మల్ని, ఎంప్లాయీస్ బ్యాంక్ డైరెక్టర్ ఎలక్షన్స్లో ప్రతి ఎన్నికల్లోనూ మమ్మల్ని గెలిపిస్తున్నారు. మొన్న ఇద్దరిని గెలిపించారు. ఈసారి మేము మన T T D staff and workers united front leader, గతంలో రెండు వేల ఏడులో ఎంప్లాయీస్ ఎలక్షన్స్లో గెలిగినటువంటి గెలిచినటువంటి వ్యక్తి పూజారి రత్నప్రభాకరు, అదేవిధంగా T T D staff and workers united front కోశాధికారిగా గత ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి పద్మనాభం, సిపిఎస్ ఎంప్లాయీస్ యూనియన్ లీడర్గా, వినాయక నగర్ క్వార్టర్స్ అసోసియేషన్ సెక్రటరీగా, టీటీడీ రిసెప్షన్ విభాగం కార్మికుల యొక్క ఉద్యోగస్తుల యొక్క ప్రతినిధిగా ఉన్నటువంటి పట్నం దయాకర్ని మేము ముగ్గురిని కూడా ఈ సందర్భంగా మేము ప్రతిపాదిస్తున్నాం. మేము ఏ రకమైనటువంటి బాధ్యతతో మేము వ్యవహరించామో అదే రకమైనటువంటి బాధ్యతతో ఉద్యోగుల పట్ల వీళ్ళు కూడా బాధ్యతగా వ్యవహరిస్తారని చెప్పి ఉద్యోగులకి మా యొక్క మా తరపున మేము హామీ ఇస్తున్నాం.